హలో, ఈరోజు Mutton Pepper Fry చేయబోతున్నాను. సో రెడీయా? మిక్స్ చేసుకుందామా? కావాల్సిన పదార్థాలు: మటన్ ఇట్లా కొంచెం వైట్ వైట్గా ఉంటేనే లేతగా ఉన్నట్టు అర్థం. ఇవన్నీ చాప్ చేసేసుకుందాం. ఫస్ట్ ఆనియన్ చాప్ చేసుకుందాం. సన్నగా తురు తురిమి పెట్టేస్తాం. టమాటా చాప్ చేసుకుందాం. గ్రీన్ పార్ట్ తీసేసుకుంటే మంచిది. ఆనియన్స్ వేసేసుకుందాం. పచ్చిమిర్చి, టమాటో అన్నీ అవన్నీ మటన్లోకి వేసేసుకుందాం. పసుపు వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటున్నాను ఒక స్పూన్ దాకా. కావాలంటే ఫ్రై చేసుకున్నప్పుడు మళ్ళీ వేసుకుందాం, ఒక స్పూన్ సరిపోద్ది. అల్లం, వెల్లుల్లి, టమాటో, కొంచెం ఆనియన్, కొంచెం లైట్గా కొబ్బరి గసాలు వేసి పేస్ట్ చేసేసుకున్నాను. అది దీంట్లో మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. మటన్కి పట్టాలి మంచిగా. ఎంత బాగా కలిపితే అంత బాగా మటన్. ఈ ఆనియన్స్ కూడా మనం కలిపే దాన్ని బట్టి మగ్గుతాయి, ఉడుకుతాయి. ఇవన్నీ వేసేసుకున్నాం కదా, బాగా ఎంత మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుందండి ఫ్రై. ఎప్పుడైనా కలుపుకునే దాంట్లోనే ఉంటుంది టేస్ట్ అనేది. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కుక్కర్లో పెట్టేసుకుందాం. ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ మంచిగా వస్తే బాగా బాయిల్ అయితే ఆ తర్వాత ఫ్రై చేసుకుందాం, సరేనా? కుక్కర్లో పెట్టేస్తాను. కుక్కర్లో వేసేసుకుందామంటే దీంట్లో ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది కుక్ అవటానికి. ఎక్కువగా వాటర్ పోసుకుంటే కష్టం అవుతుంది మనకి వేయించేటప్పుడు. తగినంత జస్ట్ కొంచెం సరిపోతాయి. లిడ్ పెట్టేసుకొని సిక్స్ టు సెవెన్ విజిల్స్ పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు మనము వెయిట్ చేద్దాం. కుక్ అయిపోతుంది. ఆ తర్వాత ఫ్రై చేసుకుందాం. గీతో రోస్ట్ చేసుకుందాం, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని కళాయిలోకి స్టవ్ ఆన్ చేసేసుకొని నేనైతే ఐరన్ ప్యాన్ పెట్టుకున్నాను, ఐరన్ కళాయి. బాయిల్ అయిపోయిన మటన్ని ఐరన్ కళాయిలో షిఫ్ట్ చేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇనికిపోయేదాకా బాయిల్ చేద్దాం. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది ఈ వాటర్ అంతా ఇనకాలంటే. సో హైలో పెట్టేసేసి మూత పెట్టేద్దాం. ఫ్రైకి ఎప్పుడు ఐరన్ కళాయి యూజ్ చేయండి, చాలా బాగా ఫ్రై అవుతుంది. మటన్ పెప్పర్ ఫ్రైకి ఎప్పుడు మటన్ సాఫ్ట్గా ఉండాలి, లేకపోతే మీరు ఎంత బాగా చేసినా బాగోదు. సాఫ్ట్గా లేకుండా హార్డ్గా ఉంటే మటన్ టేస్టే రాదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. మటన్ పెప్పర్ ఫ్రైకి మసాలా కావాలి. మటన్ పెప్పర్ ఫ్రై కోసం నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను, అన్ని స్పైసెస్ వేసి. పెప్పర్ ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు లైట్గా రోస్ట్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి కొంచెం దంచుకుందాం. ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా అంతా దంచుకుందాం. అప్పటికప్పుడు దంచి పెట్టుకుంటే ఎంతో సువాసన వస్తుందండి.
ఆయిల్ వేసుకుందాం. గ్రౌండ్నట్ ఆయిల్ కొంచెం వేసుకొని లాస్ట్లో గీతో మంచి రోస్ట్ చేసుకుందాం. ఆయిల్ వేయటం వల్ల కర్రీ అడుగంటదు, టెక్స్చర్ మారిపోద్ది, రుచి బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తున్నాను. అక్కడ వేగిన తర్వాత అప్పుడు మొత్తం కలిపేద్దాం.
ఇప్పుడు కొంచెం కరేపాకు వేసుకుందాం. కరేపాకు వేసుకోవటం వల్ల మన పెప్పర్ మటన్కి సువాసనే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందాక మనము దంచి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకుందాం. ఈ మసాలా మటన్కి అదిరిపోయే టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు బాగా కలిపేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
చూసారా ఎట్లా వస్తుందో అవుట్పుట్, డిఫరెన్స్ తెలుస్తుందా? పుదీనా కర్రీకి చాలా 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 వెయిట్. చూడండి ఎలా రోస్ట్ అవుతుందో. టేస్ట్ చూసి అప్పుడు ఇంకేమన్నా మసాలా యాడ్ చేయాలో యాడ్ చేసుకుందాం. ఒకసారి మసాలాలు పట్టినాయో లేదో వచ్చి కొంచెం మసాలా యాడ్ చేసుకుందాం. సరిపోలే పెప్పర్ మసాలా సరిపోలేదు, కొంచెం యాడ్ చేస్తున్నాను. అయిపోవచ్చింది కాబట్టి గీ కూడా యాడ్ చేసుకుందాం. దీంట్లో పచ్చి పులుసు పెట్టుకొని తింటే ఉంటుందండి, అబ్బబ్బబ్బబ్బా సూపర్ కాంబినేషన్. రసము, పచ్చి పులుసు, సాంబార్, పప్పుచారు అన్నీ ఏదైనా నీళ్ళ చారు కూడా ట్రై చేయొచ్చు. Mutton pepper fry is ready. కొంచెం గీ వేస్తాను ఫైనల్గా. చూసారా, గీ వేసేసాను, చాలు. గార్నిష్ చేసుకుందాం. టేస్ట్ చేద్దాం రండి.
పిల్లలకి ఇలా పెట్టి చూడండి, చాలా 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 నచ్చింది. Awesome, awesome, awesome.